Welcome to my channel. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి, విశ్వకవి అనే బిరుదును పొందిన వ్యక్తి ఎవరు? విశ్వకవి అనే బిరుదు పొందిన వ్యక్తి ఎవరు? Option A Mohan Das, option B Dhyan Chand, option C వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్, ఆప్షన్ డి వచ్చేసి వివేకానంద. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రవీంద్రనాథ్ ఠాగూర్. విశ్వకవి అనే బిరుదును పొందిన వ్యక్తి ఎవరు అనంటే రవీంద్రనాథ్ ఠాగూర్. 1913లో తన గీతాంజలి కావ్యానికి, సాహిత్యానికి నోబెల్ బహుమతి పొంది ఆసియాలోనే తొలి నోబెల్ బహుమతి గ్రహీతగా నిలిచిన రవీంద్రనాథ్ ఠాగూర్ తన సార్వత్రిక భావజాలం కారణంగా ఈ బిరుదును పొందారు. రవీంద్రనాథ్ ఠాగూర్ భారతీయ కవి, రచయిత, చిత్రకారుడు, ఇంకా సంగీతకారుడు. ఆయన సార్వత్రిక భావజాలం, ప్రపంచ సాహిత్యంపై ఆయన ప్రభావం కారణంగా విశ్వకవిగా ప్రసిద్ధి చెందారు. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.